యూట్యూబ్ ఛానల్ వ్యూయర్స్ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు నా రక్త సంబంధీకులు అంటే ఈ జన్మకి అమ్మ కల్పించిన బంధాలన్నీ ఎంతో అపురూపంగా మేమంతా ఒక చోటుకు చేరిన ఆ క్షణాలన్నీ మీతో షేర్ చేసుకుంటూ నా కుటుంబ సభ్యులను అందరినీ ఎప్పుడు పరిచయం చేయలేదు కదా. నిజానికి మేము కూడా విడివిడివిడిగా కలిసాం, కానీ ఎప్పుడైనా మా అమ్మమ్మ గారి వెళ్ళిపోయినప్పుడు ఒకసారి మేమందరం ఒక గంట 2 గంటల్లో ఉన్నాం తప్పితే ఆనందంగా మేము గడిపిన ఒక్క పూట అంతా మీతో షేర్ చేసుకోవాలన్న ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా మేము ముందుకు రావటం జరిగిందండి. ముందుగా మా డిఎస్పి బావగారి లేకుండా ఆయన కొడుకు అంటే మా అక్క ఎంతో వైభవంగా చేయాలనుకుని జరిపించిన మా చిన్న కన్న అంటే మా అన్నపూర్ణమ్మ మా అమ్మ పేరండి. మా అమ్మకి నలుగురు కూతుళ్ళు, నలుగురు కూతుళ్ళలో రెండో కూతురుని మీకు ఆల్రెడీ 2-3 సార్లు పరిచయం చేయటం జరిగింది. తను బేబీ స్వర్ణలత తన పేరు. బావగారు ఎప్పుడు స్వర్ణ స్వర్ణ అంటూ అసలు అక్కని కాలు కింద పెట్టనీయకుండా మొత్తం ప్రతి క్షణం అక్క తనతోనే గడపాలని, వాళ్ళు గొడవ పెట్టుకున్నారంటే ఏ క్షణమైనా బావగారికి అక్క దూరంగా అయిపోతుందేమో, మా ఎవరితో అయినా గడుపుతూ ఆయన మర్చిపోతుందేమో అని నిమిషానికి ఒకసారి స్వర్ణ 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 అంటూ ఆడికి పెళ్లి చేయాలని 27 సంవత్సరం నుంచి ఆడికి వచ్చినప్పటి నుంచి బయలుదేరి ఆయన వెళ్ళిపోవడం అత్యంత బాధాకరమైన విషయమైనప్పటికీ ఆయన చూసిన సంబంధమే వాడికి ఆయన వెళ్ళిపోయిన తర్వాత సెటిల్ అవ్వటం అంత యాదృచ్ఛికంగా అనిపించినా అండి, మా బావగారు లేని లోటు మాకు ఖచ్చితంగా కనిపించినప్పటికీ ఆ క్షణాలన్నీ మేమంతా ఒకరినొకరం పలకరించుకుంటూ ఒకరినొకరం చూసుకుంటూ మా అక్క చెల్లెళ్ళందరినీ మీతో పరిచయం చేయాలనుకుంటూ ఈ వీడియో ద్వారా రావటం జరిగిందండి. మేము నలుగురు అక్క చెల్లెళ్ళమండి. నేను లాస్ట్. నా గురించి ఎప్పుడూ మీకు తెలియచేయలేదు. నీ గురించి తెలుసుకునే ఓపిక మాకు లేదమ్మా, మా టైం వేస్ట్ చేయకు అని మాత్రం అనకండి. నా అభిమానులు చాలామంది ఉన్నారు. మీ Radhamma ఛానల్ అభిమానిస్తూ నేను చెప్పే మాటలు వింటున్న వాళ్ళందరికీ పర్సనల్గా నేను ఎప్పుడూ పర్టిక్యులర్గా నా ఫ్యామిలీని పరిచయం చేయకపోయినప్పటికీ ఇప్పుడు మాత్రం నేను అందరినీ చూపించాలనుకుంటున్నానండి. మా పిన్ని కూతుళ్ళు అంటే మేము మా గ్రూప్ ఒకటి క్రియేట్ చేశారు అమ్మమ్మ వెళ్ళిపోయిన తర్వాత, అమ్మమ్మ క్యూటీస్ అని. అందులో మేమంతా మా పిల్లలు కూడా ఉండడం, ప్రతిరోజు ఒకరినొకరు పలకరించుకోవడం, గత సంవత్సర కాలంగా మా అందరికీ అటాచ్మెంట్ పెరగటం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ వీడియోలో మాత్రం మా పిన్ని వాళ్ళ బాడ్లకి ఏంటంటే అండి, మా చిన్నాన్నగారు మా పిన్ని ఒక పిన్ని కూడా వచ్చారు. మనం క్యాప్చర్ చేయలేకపోయాము, ఎంతో హడావిడిగా జరిగిపోయిన ఆ నిమిషాల్లో ఎక్కడో మిస్ అయ్యాను. ఈసారి ఇంకొక పెళ్ళి కూడా మా ఇంట్లో త్వరలో జరగబోతుంది, లక్ష్మీ కొడుకుది. ఆ పెళ్ళిలో మాత్రం ఖచ్చితంగా మా పిన్ని వాళ్ళని కూడా పరిచయం చేస్తాను. ఇప్పుడైతే మా పిన్నిల కూతుళ్ళు, ఒక్కో పిన్నికి ఇద్దరు కూతుళ్ళు, ఒక్కొక్క కొడుకు, వాళ్ళంతా వీడియోలో ఉన్నారు. ఇకపోతే మా ఫస్ట్ ఫస్ట్ మీరు చూస్తున్నది మా పెద్దక్కకి ఒక కూతురు ఒక కొడుకు.
మా రెండో అక్కకి ఒక కూతురు ఒక కొడుకు. ఈ పెళ్లిలో మా చిన్ని అక్క కొడుకు వాడు లండన్లో ఉన్నాడు, మిస్ అయ్యాడు, వాడొక్కడు మిస్ అయ్యాడు. నాకు ఒక కూతురండి. సో మీకు ఆ క్లిప్స్ చూస్తూ ఉంటే అర్థమైపోతుంది. నిజానికి వాయిస్ నేను యాడ్ చేసుకోవాల్సి వచ్చిందండి, హడావిడి, మైక్ పట్టుకోవడం ఇవన్నీ. ఓన్లీ వీడియోస్ అన్నీ కేవలము నా మొబైల్తో నేను సరదాగా వాళ్ళ చేత వీళ్ళ చేత తీయిస్తూ నేను తీయించను మాత్రమే. నా బంధాలన్నీ మీకు పంచుకోవాలి, మీరు చూస్తారు, వాళ్ళు నాకు ఇచ్చే ప్రేమ అపురూపమైన క్షణాలు మీరు సరదాగా చూస్తారన్న ఉద్దేశంతో మాత్రమే పరిచయం చేస్తున్నానండి అందరినీ. మా అక్క పెద్ద కొడుకు కోడలు అండి. మున్ని మీకు తెలుసు, ఎప్పుడూ తెలుసు. అందరికీ నమస్కారం అని మీ ముందుకు వచ్చే మున్ని మా పెద్దక్క కూతురు. ఇంకా రెండో అక్క కొడుకు పెళ్ళి ఇప్పుడు, వాడు సూర్యతేజ. యాక్చువల్గా ఇప్పటి వరకు మేము ఎప్పుడు ఈస్ట్ గోదావరి దాటి బయటికి సంబంధంకి వెళ్ళలేదండి. ఎప్పుడైనా మా వాళ్ళంతా తెలంగాణలో ఉన్న మా పిన్నలు మా బంధువులంతా కేవలము మేమంతా ఈస్ట్ గోదావరినే. ఇప్పటి వరకు ఎప్పుడు మా బంధాల్లో వెస్ట్ గోదావరి లేదండి. ఫస్ట్ టైము వెస్ట్ గోదావరి వాళ్ళని అందుకున్నాము. నిజానికి గోదావరి జిల్లాల వాళ్ళంతా ప్రేమకి ఆప్యాయతకి పెట్టింది పేరు అంటారు, కానీ వెస్ట్ గోదావరిలో ఆ కల్చర్ లేదేమో అనిపించింది. ఏమైనప్పటికీ మేమంతా ఏవి పట్టించుకోకుండా మా కన్నగాడు సంతోషంగా ఉండాలని కోరుకోవడం, మా అక్కకి మా బావగారు లేకపోవటం వల్ల ఆ చిన్న చిన్న బాధలు మా మనసుల్లో ఉండిపోయినా పెళ్ళంటే ఏదో ఒక ప్రాబ్లమ్స్ ఉంటూనే ఉంటాయి కదా, అలా అనుకుని మా అక్క సరిపెట్టేసుకున్నా. ఎప్పుడైనా సరే అండి, ఈ సందర్భంగా పిల్లలకి మీది వెస్ట్ గోదావరి ఈస్ట్ గోదావరి తెలంగాణ అని సంబంధం లేకుండా ప్రేమలు గౌరవాలు చిన్నప్పటి నుంచి నేర్పించుకుంటే మంచిదేమో అని అనిపించిందండి. ఎదుటి వాళ్ళనండి ఎంతో గౌరవంగా చూస్తారండి ఈస్ట్ గోదావరి వాళ్ళు. మిగిలిన ప్రాంతాల్లో అవన్నీ తక్కువేమో అని ఫస్ట్ టైం నేను ఫీల్ అవ్వటం జరిగిందండి. ఇలా వాయిస్ ఇస్తూ వాళ్ళని చూపించడం కష్టమే అయినా అర్థం చేసుకునే వాళ్ళకి కొంతవరకు నా ఛానల్ అలవాటైన వాళ్ళకి కొన్ని రిలేషన్స్ తెలుసు కాబట్టి అర్థమవుతుందన్న ఉద్దేశంతోనే తెలియజేస్తున్నా. మా పెద్ద కన్నా అంటే వాడి వైఫ్ నాకు కోడలు అవుతుంది. Radhamma కోడళ్ళు ఉన్నారు, త్వరలోనే అమ్మమ్మ కూడా అవ్వబోతుంది అని అనిపించినప్పుడు మనసుకు ఆనందం అనిపించింది. ఇప్పుడు ఆ ఫొటోస్లో ఉన్న వాళ్ళు మేము అక్క చెల్లెళ్ళం నలుగురు, తర్వాత వచ్చిన ఆ అమ్మాయిలంతా మా బావగారు చిన్నక్క కూడా ఇందులో ఉన్నారు. ఇక మా అక్క ఆడపడుచులు కూడా చాలా అసలు ఎంతో వైభవంగా జరిగింది. ఇంటి దగ్గర ప్రతి ఫంక్షన్ వాడిని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటూ అటువంటి ఆడపడుచులు మా అక్కకి దొరకటం నిజంగా ఒక విధంగా మా అక్క చేసుకున్న అదృష్టం కిందే నాకు అనిపించింది ఈసారి అయితేనండి. వాళ్ళందరినీ నేను క్యాప్చర్ చేయలేకపోవడం కొంచెం బాధ అనిపించినా ఈసారి ఎప్పుడైనా వీలు దొరికినప్పుడు ఎవరికి వాళ్ళని ఇండివిజువల్గా పరిచయం చేస్తానండి. ఇంకా మా అక్క చెల్లెళ్ళంతా మా పిన్ని పిల్లలు నలుగురు మా అమ్మ వాళ్ళ అక్క చెల్లెళ్ళు, అందులో కూడా ప్రియాంక రాలేదు. మా మావయ్య పిల్లలు కూడా మిస్ అయ్యారు. ఏమైనప్పటికీ అండి, మన బంధువులంతా కలిసినప్పుడు ఈ జన్మకే ఈ బంధాలన్నీ అని ఏదో సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, వచ్చే జన్మలో కలిసి పుడతామో లేదో అని. నిజంగానే అలా ఫీల్ అయ్యానండి. ఈ జన్మకే ఈ రక్త సంబంధాలన్నీ, నాకంటూ వచ్చే జన్మ ఉండదు, ఉండకూడదు, ఉండదు అని పక్కాగా నమ్ముతున్నాను. నేను చెప్పే మాటలు అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతాయి అని అనుకుంటేనే కొన్ని విషయాలు టచ్ చేయొచ్చో చేయకూడదో కూడా తెలియని మీ Radhamma అక్కడ మేము ఎదుర్కొన్న, ఫేస్ చేసిన ఆనందం, బాధ రెండూ మీతో షేర్ చేసుకోవాలనిపించిందండి. మీ Radhamma కి ఎప్పుడు కూడా ఎక్కడికి ఎలా వెళ్ళాలి, ఎలా తయారవ్వాలి తెలియదు కదా. ఒకసారి నా ఫ్రెండ్ నేను పెళ్ళికి వెళ్తే అది గొడవ చేసింది, ఏంటి పెళ్లి కూతురుని డామినేట్ చేయకూడదురా అక్కడున్న వాళ్ళని అని. రెండోసారి ఏమీ వేసుకోకుండా వెళ్తే ఎందుకు ఏమీ వేసుకోలేదని బీరువా తాళాలు ఇచ్చి వెళ్ళి వేసుకునిరా ఏవి నచ్చితే అవి ఇచ్చింది. సో నాకు ఇప్పటికీ అర్థం కాని స్టేజ్లోనే నేను నా కొడుకు కదా అన్నట్టు అక్కకి అడిగి వేసుకోవచ్చా వద్దా, ఏం వేసుకోను, సింపుల్గా ఉన్నా ఎక్కువగా ఉన్నా అంటూ అడిగి తయారై వెళ్ళినప్పటికీ కొంచెం నాకు ఇబ్బందిగా అనిపించిన ఆ క్షణాలు కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడి నుంచి నేను ఎక్కడికైనా వెళ్తే సింపుల్గా వెళ్ళాలని మాత్రం అర్థమైందండి. ఎప్పుడైనా సరే ఆ Family Members, ఇప్పుడు నా సొంత ఫ్యామిలీ కాబట్టి వీళ్ళంతా నన్ను ఓన్గా ఫీల్ అవుతున్నారు కాబట్టి తప్పుగా అనుకోలేదు. కానీ ఎప్పుడైనా సరే మనం వెళ్ళే దగ్గర నేను ఎలా ఉంటానో అలాగే వెళ్ళాలి అని అనుకోకుండా కొంచెం జాగ్రత్తగా వెళ్ళటం నేర్చుకుంటుంది మీ Radhamma ఇక్కడి నుంచి. మా అక్క చెల్లెళ్ళు పిల్లలందరి పేర్లు ఒకటి ప్రమీల, మా బాబీ కూడా ఉన్నాడు అందులో. మా వాసు వాడైతే రెండో చిన్నమ్మ కొడుకు వాసు, శ్రీనివాసు, శ్రీలక్ష్మి, శ్రీలత అని ముగ్గురు పేర్లు లైన్గా పెట్టారు మా చిన్నాన్నగారు. వాడంటే నాకు చాలా చిన్నప్పుడు చాలా ఇష్టం అన్నమాట. వాడిని వాళ్ళ అమ్మ ఎప్పుడు తాడేసి కట్టేసి పెడితే వాడు ఆ తాడు వీధి చివరి వరకు వెళ్ళేది, గుమ్మంలో కూర్చునేవాడంట. మళ్ళీ దానికి వారసుడిగా మా చిన్నక్క కొడుకు కూడా అలాగే అల్లరి చేసేవాడు. అంత అల్లరి చేసేవాడు, పెద్ద హీరోలాగా తయారైపోయాడు. వాడి పక్కనున్న మాలతిని నేను అక్కడ పరిచయం చేయలేకపోయినప్పటికీ కొన్ని కొన్ని నేమ్స్ మీకు మెన్షన్ చేసేస్తున్నాను. నిజానికి షార్ట్ వీడియోల్లో ఒక్కొక్కరిని పరిచయం చేయాలని అనుకున్నా అసలు అవన్నీ వీడియోస్ పనికి రాకుండా అయిపోయినాయండి. అన్నీ హారిజాంటల్గా రావాల్సినవి కొన్ని, ఇలా కాకుండా వర్టికల్గా రావాల్సినవి కొన్ని షార్ట్స్లో అయితే తేడా వస్తుంది అని అనుకుని తీసిన వాళ్ళు కూడా రకరకాలుగా తీయటం వల్ల నాకు ప్రాబ్లం వచ్చి ఒక చిన్న వీడియో కింద కేవలము పెళ్లి వీడియో ఇంకొకటి తీసుకొస్తానండి మీ ముందుకి. ఇందులో ఉన్న మా చెల్లెళ్ళు అందరూ చెల్లెళ్ళు అండి. మా అమ్మ ఇంటికి పెద్దది, మా అమ్మ పేరు అన్నపూర్ణమ్మ అంటారు అందరూ.
అన్నపూర్ణ అయినా కూడాని తన పేరు మా చిన్న మావయ్య కూతురికి పెట్టుకున్నాడు. చాలా విచిత్రంగా అనిపించింది. మేమెవరు మా అక్క చెల్లెళ్ళు మా పిల్లలకి పెట్టుకోలేదు మా అమ్మ పేరు, కానీ మా మావయ్య తన కూతురికి పెట్టుకోవడం అంత ప్రేమగా ఉంటారేమో అని అనిపించింది. కొట్టుకుంటారండి, దెబ్బలాడుకుంటారు ప్రతిదానికి, కానీ అంతకంటే ప్రేమగా కూడా ఉంటారండి. ఇవే కదా రిలేషన్స్ అంటే. వీటన్నింటినీ దాటుకుంటూ వెళ్ళాలన్నది మనం ఎప్పుడూ గుర్తుంచుకుంటూ ఈ బంధాలను మాత్రం అపురూపంగా చూసుకోవాలని నాకు అనిపించిన మాటలు కూడా మీతో షేర్ చేస్తున్నానండి. నిజానికండి నేను ఎక్కడో వినటం జరిగింది, ఎప్పుడైనా ఒకసారి చూసిన వాళ్ళు ఆ ఊళ్ళో మనిషి అవుతారంట మళ్ళీ జన్మలో. ఎప్పుడైనా 4-5 సార్లు మాట్లాడి చూసిన వాళ్ళు, మనకి టచ్ అయిన వాళ్ళు వీధిలో మనుషులు అవుతారంట. కొంచెం ఎక్కువగా చూసిన వాళ్ళు రక్త సంబంధికులు అవుతారంట. బాగా ఎక్కువగా ప్రేమ పెంచిన వాళ్ళు సొంత అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు అవుతారంట. అటువంటి ఈ బంధాలన్నింటి విలువ మనకి తెలియదండి. ఎంతో తపన పడిపోయి వీళ్ళు నాతో బ్రతికితే బాగుండు, వీళ్ళు నాతో ఉంటే బాగుండు, వీళ్ళతోనే నేను బ్రతకాలి అనుకుని మనం తపన పడిపోయిన బంధం ఈ జన్మలో మనకి సొంతంగా వచ్చేసరికి దాని విలువే తెలియదండి. ఎంత దారుణంగా అవమానించుకోవాలో బాధపడాలో అంత దారుణంగానే ప్రవర్తిస్తున్నాయండి నేటి రిలేషన్స్ అన్నీ అలాగే ఉంటున్నాయి. సో ఎంతో జాగ్రత్తగా చూసుకోవాలండి. నేను అంటే ఎప్పుడు నేను అంటే ఈ శరీరం కాదు, ఈ ఆత్మ, ఈ ఆత్మతో ఉన్న బంధం అమ్మది అని చెప్పే నేనే ఈరోజు చెప్తున్నాను. నేను అంటే ఈ శరీరంతో ఉన్న నేను కాదు, నా చుట్టూ ఈ శరీరానికి అటాచ్డ్గా వచ్చిన రక్త సంబంధాలు అనే విషయం గుర్తుంచుకొని మన పిల్లలకి నేర్పిద్దామండి. నా శరీరానికి దెబ్బ తగిలితే అయ్యో నాకు గుచ్చుకుందే, నన్ను నొప్పి వస్తుంది అని అనుకుంటాం కదా, అలా మనం అనుకోవద్దు. నా వల్ల నా చుట్టూ ఉన్న వాళ్ళకి దెబ్బ తగిలితే అయ్యో నాకంటే ఎక్కువ నేను బాధపడాలి ఆ రావాలండి. మనం అర్థం చేసుకోగలగాలండి. మనం నాకు బాధపడినా పర్వాలేదు, నా చుట్టూ ఉన్న వాళ్ళకి నా వల్ల చిన్న బాధ కూడా కలగకూడదు, అదే ఏ విధమైన బాధ కలగకూడదు, అందరూ సంతోషంగా ఉండాలి అని ఆలోచించాలి కదా మనం. ఆ ఆలోచన విధానం అండి చిన్నప్పుడే మన పిల్లలకి మనం నేర్పించినట్లయితే వాళ్ళు పెద్ద అయ్యేసరికి అపురూపంగా తయారవుతారండి. వాళ్ళని చూస్తే ఛీ దీనికి పెద్దవాళ్ళకి కనీస మర్యాద ఇవ్వటం కూడా రాదు అనేలాగా మన పిల్లల్ని పెంచొద్దు అని చెప్పేసి ఈ సందర్భంగా ఈ రక్త సంబంధాల అపురూపమైన వీడియోలో ఎంతో విలువైన విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నాను అనుకుంటూ తెలియచేస్తున్నానండి. నేను ఇంకా ఈ వీడియోలో చాలామందిని పరిచయం చేయాలి. యాక్చువల్గా మీకు మా అక్క ఫ్రెండ్స్ అని చెప్పి పరిచయం చేశాను కదా, వాళ్ళంతా వచ్చిన క్షణాలు కూడా నేను ఒక వీడియో కింద చేయాలనుకోవడం చేయలేకపోవటం, కొన్ని కొన్ని క్యాప్చర్ చేయలేకపోయానండి. అవన్నీ ఫోటోగ్రాఫర్ ద్వారా తీసుకుని మీకు ఇంకో వీడియో ద్వారా తీసుకొస్తానని తెలియచేస్తూ ఈ సందర్భంగా అండి మా పిల్లలు కానీ మా ఫ్రెండ్స్తో, మా అక్క ఫ్రెండ్స్తో మేము, నా ఫ్రెండ్స్తో మా అక్కలు కూడా అంత సొంత మనుషుల్లాగా ఉంటామని మీకు ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది. ప్రేమలండి ఎప్పుడైనా సరే మళ్ళీ మళ్ళీ తెలియచేస్తున్నాను, కానీ మన చిన్నప్పటి నుంచి క్లాస్మేట్స్తో మనం చూసిన ప్రేమ, ఆ స్నేహం పెద్ద అయిన తర్వాత అంత అపురూపమైన స్నేహాలు దొరకకపోవచ్చేమో అని నాకు చాలాసార్లు ఫీల్ అయ్యానండి. నాకు ఇప్పుడైతే చిన్నప్పుడు ఫ్రెండ్షిప్స్ ఇప్పటి వరకు కంటిన్యూ చేయటం ఒక ఎత్తు అయితే తక్కువ అండి నాకు. నేను ఇంకా అందరితో దూరంగా ఉంటూ నన్ను ఎంత అర్థం చేసుకున్నారంటే నా Family Members, నేను దూరం మెయింటైన్ చేస్తుంటే వాళ్ళు అర్థం చేసుకుని దూరంగానే ఉంటూ అక్క ఒక్క ఫోటో తీసుకుంటాను అక్క అని మా రమణి అడిగిన దూరంగా నుంచి తీసుకుంటాం అక్క అని అది బతిమాలటం, నిజంగా అవన్నీ నాకు ఎంతో విలువైన క్షణాలండి.
ఆయ్, మాది మధ్యతరగతి కుటుంబం అండి. మాకు ప్రేమలు ఎక్కువండి. తూర్పుగోదావరి జిల్లా వాళ్ళమండి. మాకు మర్యాదలు ఎక్కువండి అని తెలియచేస్తూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్న మీ Radhamma. Thank you so much.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma vlogs. Thank you.